జర శుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే ఈ కాలంలో ఎక్కువగా పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ సర్దులు అయ్యి జ్వరాలు వచ్చి మరి దవాఖాన్ల పాలవుతూ ఉన్నారు. కాబట్టి ఈ కాలంలో కొన్ని రోజుల పాటు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈగల వల్ల, దోమల వల్ల మరి మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ లాంటి అనేక రకాల విషజ్వరాలు వస్తూ ఉన్నవి. మరి ఈ కాలంలో కొద్దిగా సాధ్యమైనంత వరకు వేడి వేడి ఆహారం తీసుకోండి. అన్నం పైన కూరల పైన మూతలు పెట్టుకోండి. మరి జర గోరెచ్చని నీళ్లు తాగుతూ పిల్లలకు కూడా అట్లనే ఇస్తూ కొంచెం మీ ఆరోగ్యం కాపాడుకోవాలి. ఎందుకంటే ఒకసారి జ్వరం వచ్చి హాస్పిటల్కి పోతే మరి మలేరియానా టైఫాయిడా తేలాలంటే టెస్టులు చేయాలి. టెస్టులు చేస్తే మీరు కష్టపడి సంపాదించుకున్న డబ్బులన్నీ దవాఖానలకు పోతాయి. కాబట్టి కొద్దిగా ఓపిక చేసుకొని ఇంటి చుట్టుముట్టు చెత్త చెదారం పైన కూరల పైన మూతలు పెట్టుకొని కొన్ని జాగ్రత్తలు తీసుకొని మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోవాల్సిందిగా కోరుకుంటూ మరి ఈ విషయమే పాటల ద్వారా మాటల ద్వారా చెప్పడం కోసమే జిల్లా కలెక్టర్ సమాచార శాఖ నుండి రావడం జరిగింది. ఇప్పుడు సంతోషం ఒక పాట వాడి వినిపిస్తుంది.
పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
పరిశుభ్రత లేకుంటే పాడవు నీ వల్లు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
మంచి నీటినంత మనం మలినంగా చేస్తుంటే అంటు వ్యాధులొచ్చి మనం ఆరోగ్యం
పరిశుభ్రత లేకుంటే పాడవు నీ వల్లు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
ఇంటి ముందు మన పిల్లలు మలమూత్రాలు చేస్తుంటే మన చుట్టూ పక్కల్లో ఈగలు దోమలు తిరిగి
మన చుట్టూ పక్కల్లో ఈగలు దోమలు తిరిగి, మన చుట్టూ పక్కల్లో ఈగలు దోమలు తిరిగి,
శుభ్రమైన ఆహారం కలుషితమైపోతుంది. అందుకొరకు మనమంతా మరుగుదొడ్లు.
పరిశుభ్రత లేకుంటే పాడవు నీ వల్లు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
పొద్దున్నే మనమంతా మరుగుదొడ్లకెళ్ళినా ఆట పాటలతో మీరు వీధుల్లో తిరిగినా
ఆటపాటలతో
చేతులు సబ్బుతో కడగాలి.
పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
ఈ అంటూ వ్యాధులతో ఎన్నాళ్ళని గడుపుతారు, కష్ట నష్టాలతోటి బాధలతో కుములుతారు.
కష్టాలతోటి బాధలతో
మన చుట్టూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుంటే ఆరోగ్యం చెడకుండా హాయిగుండుతారు.
పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
పాటిస్తే మనకు కలుగును
అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు, అది పాటిస్తే మనకు కలుగును.
కాబట్టి గ్రామ ప్రజలారా, కొన్ని జాగ్రత్తలు పాటించి, చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తే పెద్ద పెద్ద రోగాలను కూడా మనం దూరంగా ఉంచవచ్చు. దాని ద్వారా మన పిల్లలు కానీ మనం కానీ ఆరోగ్యంగా ఉండొచ్చు. ఇప్పుడు జీవితంలో ఏది కోల్పోయినా మళ్ళీ తిరిగి సంపాదించుకోవచ్చు, కానీ ఒక్కసారి ప్రాణం పోతే ఇంక ఏం చేసినా రాదు, అది మనందరికీ తెలుసు.
రాదు.
కాబట్టి ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్తలు వహించాలి. చిన్న చిన్న జాగ్రత్తలు మరి పాటించక పెద్ద పెద్ద రోగాలను తెచ్చుకుంటూ ఉన్నాం. కాబట్టి మరి ఆరోగ్యం చాలా ముఖ్యమైనది. కాబట్టి.